పరమశివుడు అభిషేక ప్రియుడు అంటే ఆయనకి ఏదైనా కానీ దేహానికి ద్రవ్యాలకు అభిషేకం చేయించుకొని ఆయనకి ఆనందం. శివయ్యకి అన్ని అభిషేకం అనేది చాలా ప్రీతికరమైన అభిషేకం. భస్మోద్ధూళిత దేహ అని శివయ్యకి ఒక పేరుంది. బూడిద పూసుకునేవాడు, శ్మశానంలో తిరిగేవాడు అని శివయ్యకి ఒక పేరు. అందరికీ తెలిసిన విషయం అది. బూడిద పూసుకునేవాడు అంటే ఆయన బూడిద పూసుకునేదిలే, దాని గురించి చెప్తాను చూడండి. పార్వతీదేవి పరమశివుడు నిత్యం 86 లక్షల జీవరాశులకి భోజనం వేసే పని అయింది. మనం అనుకోవచ్చు, మనం ఏదో డ్యూటీ చేస్తున్నాం, మనం సంపాదిస్తున్నాం, మనం డబ్బు తెచ్చుకున్నాం, తింటున్నామని. అది ఆయన ఇచ్చిన తర్వాతే మనకు వస్తుంది. అది ఈ 86 లక్షల జీవరాశులకి ఆయన నిత్యం భోజనం వేస్తాడు కాబట్టి పుట్టించేది ఆయనే, చేసిపోయేది ఆయనే, మధ్యలో ఆడిచ్చేది ఆయనే. పరమశివుడి పని అది. ఇప్పుడు ఒక తండ్రికి మీరు ఎంతమంది మీ నాయనకి కొడుకులు?
ఒకరు ఇద్దరు.
ఇద్దరు కొడుకులకి ఆయన ఏదో పెద్ద ఆయన, మీ నాయన పెంచి పెళ్లి చేసి ఏదో ఒక ఇల్లు అని ఒక ఉద్యోగం అని అన్నీ చేస్తాడు. ఆయన కాలం అయిపోయినాడు. పుట్టిన వాళ్ళు ఎవరైనా కాలం అవ్వాల్సింది, ఎవరు ఉండేది లేదు. కాకపోతే ఒకరు ముందు ఒకరు వెనక. ఈయన కాలం అయిపోయినప్పుడు మీ నాయన మీరు బంధువర్గానికి అంతా తెలియపరుస్తారు. ఏదో పెద్ద ఆయన బా బాగా చేశాడు బా అని అందరూ వచ్చిన వాళ్ళందరూ మాలేస్తారు, ఏదో చెప్తారు, పోతా ఉంటారు. మామూలుగా ఆయన్ని లాస్ట్లో తీసుకుపోయేదానికి అంత రెడీ చేసినప్పుడు ముఖ్యమైన వాళ్ళందరూ ఉంటారు. కొడుకులు ఎంతమంది ఉన్నా అంతమంది కొడుకులు ఉంటారు. ఎంతమంది కొడుకులు ఉన్నా కర్త అనేది ఒక్కనే పెడతారు. తలకొరివి పెట్టి ఆయన్ని కర్త అంటారు, కర్మ తీర్చేవాడిని. కర్తని అందరినీ తీసుకొని పోతారు. లాస్ట్లో భూమి వచ్చి రుద్రభూమి అంటారు దాన్ని. పరమశివుడు చేసే అభిషేకం రుద్రాభిషేకం అనే దానికే చాలామంది అడుగుతారు, అయ్యా రుద్రాభిషేకం అంటే ఏమి, శివయ్యకి అభిషేకం అంటే ఏమి, మామూలుగా మేము రుద్రాభిషేకం చేసుకోవాలంటారు. అయ్యా అభిషేకాలు చేసేది అన్ని అభిషేకాలు దేవుడికి అభిషేకాలు అంటారు, పరమశివుడు చేసే అభిషేకాన్ని మాత్రం రుద్రాభిషేకం అంటారు అని చెప్తా. ఇది పరమశివుడికి లాస్ట్లో ఆ రుద్రభూమి అనేది మన శ్మశాన వాటిక. ఆడికి తీసుకుపోతాం, ఆడికి తీసుకుపోయేసి కాటికాపరి దగ్గర అప్పగిస్తాం. ఆయన కార్యక్రమాలంతా చేస్తాడు. వచ్చిన వాళ్ళందరూ తిరిగి చూడకుండా బయలుదేరండి అంటాడు. తలకొరివి పెట్టి ఆయన కూడా తిరిగి చూడకుండా బయలుదేరి అంటాడు. లాస్ట్లో తలకొరివి పెట్టిన తర్వాత అప్పుడు లేచి ఈ దేహం బాధపడతాదంట. నాది నాది అని ఎంతో నేను చేసినానే, ఏదీ లేదే లాస్ట్లో, ఇంతేనా జీవితం అంటే? పోయేటప్పుడు మనం ఏం తీసుకుపోయేది లేదు, వచ్చేటప్పుడు ఎట్లా వస్తాం, పోయేటప్పుడు అట్లే పోతాం. మధ్యలో ఏదో ఈ ఆడిచ్చేటువంతా శివయ్య పని అది. అప్పుడు ఈ దేహం బాధపడినప్పుడు సరే కాటికాపరన్నా ఒకడు ఉన్నాడు, అందరూ పోతే పోయినారు అనుకుంటాడు. కాటికాపరి కూడా ముక్కాలు భాగం కాలిపోయేదాకా ఉంటాడు, ఆయన బయలుదేరేస్తాడు. అప్పుడు లేచి ఈ దేహం పూర్తిగా ఏడుస్తాదంట. అప్పటికేముంది, కాలిపోయినా కదా బూడిద కదా ఉంటుంది. అప్పుడు పరమశివుడు పోతాడు. ఒరే నాయన నేనున్నాను రా, ఎందుకురా బాధపడతావు అని పరమశివుడు దర్శనం అవుతానే ఈ యొక్క దేహానికి ఆనందం వస్తుంది. అందరూ పోతే పోయినారులే, శివయ్య వచ్చాడు కాబట్టి ఇంకేం స్వామి అని దండం పెడతాడు. అప్పుడు ఈయన కౌగులించుకుంటాడు. కాలిపోయిన తర్వాత బూడిదే కదా, ఆ బూడిదని కౌగులించుకున్నప్పుడు ఆ దేహానికి బూడిద అవుతుంది కాబట్టి బూడిద పోసుకునేవాడు శ్మశాన వాటిక అని పేరు.
ఇది పరమశివుడు చేసే పని. మళ్ళా నిత్యం 86 లక్షల జీవరాశులు భోజనం వేస్తానేది ఒక మాట. పార్వతీదేవి రోజు స్వామి పోయేటప్పుడు చూస్తారు. ఒకరోజు స్వామి నిలేస్తారు, స్వామి, ఏం మీరు ఈ టైంలో పోతారు, ఈ టైంలో వస్తా ఉన్నారు, ఏం పని మీకు? పార్వతి, నువ్వేమో ఇంట్లో ఉన్నా నాకు భోజనం చేసి పెడుతున్నావు, నేను ఇంట్లో ఉన్నానంటే 86 లక్షల జీవరాశులు పస్తుంటాయి అని శివయ్య పార్వతీదేవి చెప్తాడు. ఏంది ఇది? 86 లక్షల మందికి నువ్వు భోజనం పెడతావా? ఏంది స్వామి అని. అంతే, అది అంతే, సరిగ్గా మాట్లాడకూడదు. మరుసటి రోజు స్వామి పోయేటప్పుడు చూసింది ఈమె. పోయేటప్పుడు గమ్మునే అయిపోయింది. పోయిన ఆయన పోతానే ఏం చేసింది ఈమె? ఒక సీమను పెట్టింది. ఒక సీమను పెట్టి ఒక డబ్బాలు వేసి మూత వేసి ఎక్కడన్నా పెడితే ఎవరైనా తీసేస్తాను తలలో పప్పులో పెట్టుకుని మూడేసుకుని పని చేసుకుంటా ఉంది. స్వామి వచ్చినాడు, వస్తాను నమస్కారం చేసింది. స్వామి, అందరికి అందిందా భోజనం? అందరికీ అందింది. ఎవరినో ఒక్కరు తప్పాడు చూడు స్వామి. ఎవరికి ఒక్కరు కూడా తప్పలేదు, అందరికి అందిన తర్వాత నేను వచ్చేది అని శివయ్య పార్వతీదేవి చెప్తాడు. అప్పుడు ఈమె పక్కకు పోయి ఆ డబ్బాలో ఉండే సీమను చూస్తే ఆ సీమ నోటికి ఒక బీపి గింజ ఉంది. అప్పుడు పార్వతీదేవి మళ్ళా పోతారు స్వామి దగ్గర. స్వామి, నేను ఈ మాదిరి మీరు పోయేటప్పుడు దీంట్లో సీమ పెట్టాను, బీపి గింజ వచ్చినది ముక్కి, ఇప్పుడు ఎట్లా వచ్చింది? ఇంతేనా నువ్వు తెచ్చుకుంది నన్ను గురించి? 86 లక్షల మందికి నేను కూర్చొని పెట్టి భోజనం పెడుతున్నానా? వాళ్ళ వాళ్ళ తగిన వాళ్ళు పోతా ఉంటారు, నేను పోయి జ్ఞానం చేస్తా ఉంటే అంటారు. మామూలుగా చూడండి, శివయ్య దర్శనం చేసుకునే వాళ్ళు మీకు తెలిసి ఉంటుంది, చాలా మందికి కూడా తెలియకుండా. శివాలయం దర్శనం ఎట్లా అంటే చెప్తా చూడండి. ఫస్ట్ మూడు ప్రదక్షిణలు, తొమ్మిది ప్రదక్షిణలు, ఒకటో తొలి స్తంభం నుంచి ప్రదక్షిణ, రెండో తోడ నంది దర్శనం. నంది చెవులో మనము ఎడం చెయ్యి కొమ్ముల మీద పెట్టాలి, కుడి చెయ్యి తోక దగ్గర రుద్దాలి. మామూలుగా మన మామూలుగా ఇంట్లో ఆవులు ఎద్దులు ఉండే వాళ్ళకి తెలుస్తుంది. మన ఆవు ఏదైనా ఎగరుతున్నది, అరుస్తున్నది అంటే దాన్ని బట్టి హో హో అని రుద్దితే అది చల్లబడతాది, మన మాట వింటాది. అందువల్ల ఆ తోక రుద్దినప్పుడు ఈ నంది మనం చెప్పేదాన్ని ఆలకిస్తారు. ఈ చేత్తో పెట్టి స్వామిని చూడాలి, ఒక్క కన్నుతో చూసి మనం ఏదైనా కానీ నంది చెవులో చెప్తే 15 రోజులకు ఒక తోట త్రయోదశి వస్తారు. ఆ త్రయోదశి రోజు సాయంత్రం అభిషేకం, ప్రదోషకాల టైం అంటారు, 4:30 6 మధ్యలో నందికి ముందు అభిషేకం, మళ్ళా స్వామికి అభిషేకం. ఆ అభిషేకం నిన్న చేసినాం త్రయోదశి. నిన్న సాయంత్రం 7 నుంచి చతుర్దశి ఈరోజు 7 గంటల చిల్లర వరకు ఉంది. ఇప్పుడు పౌర్ణమి మొదలైంది, పౌర్ణమి గడియలు ఇప్పుడే వచ్చింది. అందువల్ల త్రయోదశి రోజు నంది చెవులో చెప్పిన మాటలన్నీ స్వామి త్రయోదశి రోజు స్వామి నందితో మాట్లాడతారు. అప్పుడు స్వామి ఏమైనా అంటే అప్పుడు స్వామి పలానా భక్తుడు, పలానా భక్తుడు అది మరి మరి అడిగినారు స్వామి ఆయన చెప్తే ఈయన ఎవరెవరికి ఏమి ఇవ్వాలని ఆయన ఇస్తాడు. ప్రతిరోజు ఆయన దగ్గర ఏం చెప్పాల్సిన పని లేదు. మనం ఓం నమః శివాయ పంచాక్షరి చెప్పుకుంటే చాలు. ఈయన మనం చెప్పేదాన్ని వినడు, ఆయన చెప్తే ఈయన వింటాడు. ఇది శివాలయం దర్శనం కూడా. ఈ 86 లక్షల జీవరాశులకి వేసేది నిజమా లేకపోతే ఈమె సీమను గురించి పరీక్షించింది దానివల్ల ఇంతేనా నువ్వు తెలుసుకుంది నన్ను గురించి అని అర్ధ భాగం పార్వతీ దేహాన్ని ఇచ్చేసినాడు శివయ్య. అర్ధనారీశ్వరుడు అని ఉండే చూసిందారు కదా? అర్ధనారీశ్వరుడు అంటే శివయ్య సగం దేహాన్ని పార్వతీదేవికి ఇచ్చింది దానివల్ల ఆ సగం దేహానికి శివయ్య